Hello friends, నేను మీ అంకుష్. నేను మీ అందరి కోసం ASK Telugu యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసిన. మీ ఆదర అభిమానాలు నాకు తోడుగా ఉంటే నేను మీ అందరి కోసం మీకు నచ్చే కంటెంట్తో చాలా మంచి వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. నేను ఈరోజు చేసే video A S K Telugu YouTube channel introduction video మాత్రమే. నేను ASK Telugu YouTube channel యొక్క ఇంట్రడక్షన్ ఎందుకు ఇస్తున్నానంటే, దీని కారణంగా నన్ను నేను మీ అందరికీ పరిచయం చేసుకున్నట్లుంటుంది. రెండు, నా యొక్క ఛానల్ని ASK Telugu యూట్యూబ్ ఛానల్ని మీ అందరికీ పరిచయం చేసినట్టుగా ఉంటుంది. ASK Telugu YouTube ఛానల్ యొక్క ఇంట్రడక్షన్ వీడియోని మూడు రకాలుగా వేరువేరుగా చేసి క్లియర్గా మీ అందరికీ చెప్తాను. అందులో మొదటగా నేను చెప్పేది ASK Telugu యూట్యూబ్ ఛానల్ యొక్క పేరు ఏఎస్కే అనే ఎందుకు పెట్టిన దాని గురించి చెప్తాను. రెండు, ASK Telugu యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టే వీడియోలు ఏ రకంగా ఉంటున్నాయి, ఏ విధమైన వీడియోలు నేను ASK Telugu యూట్యూబ్ ఛానల్లో పెడతానో దాని గురించి నేను మీ అందరికీ చెప్పబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరితో, అదేంటంటే నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ తప్పకుండా చేయండి. నా ఈ ఏఎస్కే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. తద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ త్వరగా మీ మొబైల్లోకి వచ్చేస్తుంది. ASK Telugu YouTube channel introduction వీడియోలో నేను ఈ ఇంట్రడక్షన్ వీడియోని మూడు భాగాలుగా క్లియర్గా చెప్తానన్నాను కదా. అందులో మొదటిది ఏఎస్కే అని యూట్యూబ్ ఛానల్కి పేరెందుకు ఉన్నది అని దానికి సమాధానంగా నేను చెప్పేది, ఇది కేవలం ఒక నాలోని ప్రేమను నేను వ్యక్తపరచాలనుకున్న వాళ్ళకి వ్యక్తపరచడం కోసం. వాళ్ళు ఎవరు కాదు, ఒకటి ప్రేమ అనే విషయంలో ఒక వ్యక్తి పట్ల ఉన్న ప్రేమను వ్యక్తపరచడానికి అది యూట్యూబ్ ఛానల్ ఎంతకాలం నడుస్తుందో అంతకాలం వరకు ఆ పేరు అలా ఉండి ఆ పేరు నీ పేరే నేను పెట్టానని చెప్పుకోవడానికి అనుకూలంగా ఉంటుందని ఆ పేరు పెట్టడం జరిగింది. అది ఎవరు కాదు, మా ఆవిడ సమీనా కౌసర్.
అందులో మొదటి అక్షరం నా పేరు అంకుష్, ఏతో ప్రారంభమవుతుంది. ఏ అంటే అంకుష్, ఎస్ అంటే సమీనా, పూర్తిగా పూర్తి పేరు సమీనా కౌసర్. మా ఆవిడ పేరు ఉండాలని, నా పేరుతో కలిసి మా ఆవిడ పేరు ఉండాలని ఏఎస్కే అంకుష్ సమీనా కౌసర్ అని ఇలా ఉండాలని ఏఎస్కే అని పెట్టడం జరిగింది. రెండో విషయం ఏంటంటే మా ఇంటి పేరు ఏ అంటే అంకుష్, ఎస్కే అంటే షేక్, ఇలా రెండు కూడా కలుస్తున్నాయి కాబట్టి చాలా రోజులుగా ప్రయత్నం చేయడం జరిగింది. పేరు ఏం పెట్టాలి అని ఆలోచిస్తూ ఉన్నా ఏం తోచలేదు. ఆలోచించి ఆలోచించి ఆ పేరు పెట్టడం జరిగింది. ఆ పేరు ఎలా ఉందా అన్నది కూడా మీరు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియో సోషల్ మీడియాలో ఒక కెమెరా ముందు వచ్చి చేస్తున్నా, ఇది ఫస్ట్ టైం. టిక్టాక్ కానీ ఫేస్బుక్ కానీ ఇంకా ఏ ఇతర యాప్లు కానీ నేను యూజ్ చేయలేదు. యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫారం ఉంది కాబట్టి నేను ఈ యూట్యూబ్ని క్రియేట్ చేసుకుని ఇది చేయడం జరుగుతుంది. ప్లీజ్ తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి, నా వీడియోను లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి తప్పకుండా ఎలా ఉంది అన్నది. ఇంకా మీ సపోర్ట్ కావాలి, మీరు నాకు ఇచ్చే ధైర్యం కూడా నాకు కావాలి. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటే తప్పకుండా మంచి మంచి వీడియోస్ చేస్తాను. నేను ఈ వీడియో టెక్ ఛానల్గా పెట్టుకుందామని, ఈ ఛానల్ని టెక్ ఛానల్గా పెట్టుకుందాం అనుకున్నా. దానికి ఎడ్యుకేషన్ ఆప్షన్ తీసుకొని నేను ఛానల్ చేస్తున్నా. ఈ టెక్ ఛానల్కి ఎడ్యుకేషన్ అని పెట్టచ్చో పెట్టరాదో అన్నది కూడా ఎవరికైనా తెలుసుంటే, యూట్యూబ్ ఎక్స్పర్ట్స్ ఉంటే కామెంట్ చేయండి, ప్లీజ్ హెల్ప్ చేయండి. మీ హెల్ప్ కూడా నాకు కావాలి. ఇంకా నేను యూట్యూబ్లో కొత్తగా, కానీ కొత్తగా ఉంది ఇతనికి ఏం తెలుసు అని అనుకోవద్దు. నేను తెలుసుకున్న ప్రతి విషయాన్ని మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను, పంచుకుంటాను. ఏ చిన్న విషయాన్నైనా సరే క్లుప్తంగా తెలుసుకొని నోట్ చేసి దానికి ప్రిపేర్ అయ్యి నేను మీ అందరికీ షేర్ చేస్తాను నేను తెలుసుకున్న ప్రతి విషయాన్ని. నేను ప్రజెంట్ దుబాయ్లో ఉన్నాను, దుబాయ్లో సోనాపూర్. ఇక్కడ సౌండ్ కూడా వస్తుందనుకుంటా. ఇది షార్జా పోవడానికి, సోనాపూర్ నుండి షార్జా వెళ్ళడానికి ఉన్న రూట్లో సైడ్కి పార్కింగ్ ఏరియాలో నేను వీడియో చేయడం జరుగుతుంది. అయితే నేను చేసే వీడియోలు గురించి మీకు చెప్పాను కదా, రెండు ఆప్షన్లు చెప్పాలనుకున్నా. అది ఏంటంటే నేను చేసే వీడియోలు ఎలాంటివి అని. నేను చేసే వీడియోలు ఎలాంటివి అంటే, నేను ప్రజెంట్ దుబాయ్లో ఉన్నాను కదా, దుబాయ్లో ప్రతి ఒక్కరికి కావాల్సింది జాబ్. ఆ జాబ్ రిలేటెడ్గా ఎవరికైనా ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే కామెంట్ సెక్షన్లో కానీ లేకపోతే వాట్సాప్ నెంబర్ ఇచ్చిన లింక్ ఇవ్వచ్చో ఇవ్వలేదో అది కూడా కామెంట్ చేయండి. నేను యూట్యూబ్లో నా లింక్ వాట్సాప్ లింక్ ఇచ్చిన వాట్సాప్ నెంబర్, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు కామెంట్ చేయొచ్చు, వాయిస్ రికార్డ్ పెట్టచ్చు. నాకు సలహా సూచనలు ఏమన్నా ఇవ్వాలన్నా కానీ వాట్సాప్లో మీరు ఇవ్వచ్చు.
మీ సలహా సూచనల మేరకు నేను చేస్తాను. కంటెంట్ అంటే ఏం లేదు, మీకు యూట్యూబ్ ఎలా నడుపుకోవాలన్నది, యూట్యూబ్ ఎలా క్రియేట్ చేసుకోవాలన్నది. అయితే నువ్వేంట్రా చెప్పేది చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు అని అనుకోవచ్చు, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు. నాలాగా ఎందరో యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నారు తెలుసుకొని కొత్తగా. నేను కూడా అదే విధంగా ట్రై చేస్తున్నా. మీ సపోర్ట్ నాకు కావాలి ప్లీజ్. నేను దుబాయ్లో గత మూడు సంవత్సరాలుగా ఉంటున్నా కాబట్టి ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. ఏ కంపెనీలలో ఎలా పనులు ఉన్నాయి, ఎలాంటి జాబ్స్ ఉన్నాయి, జాబ్ వేకెన్సీస్ ఎట్లా ఉన్నాయి, ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, ఉండి ఉంటారు, కంపల్సరీ ఉంటారు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి సర్కిల్ని నేను బిల్డ్ చేసుకుంటున్నా మన తెలుగు వాళ్ళకు సపోర్ట్ చేయాలని. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ, ఏ లొకేషన్ సంబంధించి అయినా సరే, ఇప్పుడు ప్ర ప్రస్తుతానికి దుబాయ్ కొత్తగా వచ్చిన వాళ్ళకి దుబాయ్ తిరగడానికి కోసం ఎటు వెళ్ళాలో కూడా తెలియదు. అలాంటిది ఏమన్నా ఉంటే ఒక వీడియో చేయన్నా అని చెప్తే నేను మీకోసం చేస్తా. అది మెట్రో ఎలా యూజ్ చేసుకోవాలి, మెట్రో యూజ్ చేయడానికి కోసం నోల్ కార్డు ఎక్కడ కొనుక్కోవాలి, ఏ ఏ స్టేషన్లు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళొచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళొచ్చు. ఉదాహరణకు షార్జా వెళ్ళాలన్నా కానీ, లేకపోతే అజ్మాన్ అలైన్ ఇటు వేరే వేరే ప్రాంతాలు వెళ్ళాలన్నా కానీ ఏ ఏ బస్సులకు వెళ్ళాలి, ఏ స్టేషన్ నుంచి ఎట్లా బస్సులు ఉంటాయని, ఇలాంటి విషయాలే కావచ్చు. లేకపోతే జాబ్స్ హెచ్ఆర్స్ ఎట్లు ఉన్నాయి, ఏ ఏ కంపెనీలలో కంపెనీ యొక్క హెచ్ఆర్ లొకేషన్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి మీరు కామెంట్ చేస్తే నేను చెప్తా. ఏదన్నా జాబ్ వేకెన్సీస్ కూడా కావాలి అనుకుంటే కూడా మాకు ఫ్రెండ్ సర్కిల్ ఉంది, వాళ్ళు హెల్ప్ చేస్తారు. అలాంటివి కూడా సర్కిల్స్ కూడా ఉన్నాయి. వాటి డీటెయిల్స్ కూడా మీకు వీడియోస్లలో పెట్టడం జరుగుతుంది. అవసరం ఉంటే ఫొటోస్, వీడియోస్, రూట్స్, మ్యాప్ ఏ రకంగా అయినా సరే మీకు ఇన్ఫర్మేషన్ అనేది తప్పకుండా ఇస్తా. ఇంకోటి ఏదైనా యాప్ల గురించి కావచ్చు, ఏదో ఫోన్ ఆపరేటింగ్ గురించి కావచ్చు, ఇవన్నీ చెప్తా. ఒకవేళ నేను వ్లాగ్స్ చేసి చేయాల్సి వచ్చినా కానీ వ్లాగ్ చేస్తా. ఆ వ్లాగులు కూడా తప్పకుండా ఇన్ఫర్మేటివ్ వ్లాగ్సే ఉంటాయి. ఏదైనా ఎక్కడికైనా వెళ్తే ఏదైనా హెచ్ఆర్కు వెళ్ళే రూట్స్ తీసుకుంటూ అలాంటి వీడియోసే చేయాలనుకుంటున్నా. మీ సలహా సూచనలు కూడా నాకు కావాలి, మీరు సలహా ఇవ్వండి. కంటెంట్ అంటూ ఏం లేదు, కంటెంట్ ఒకటే. ప్రతి ఒక్కరు ఏదైతే రికమెండ్ చేస్తారో ఈ వీడియో చెయ్యన్నా మాకు అని చెప్పేసి మీ కామెంట్ ద్వారా మీరు చేస్తున్న ప్రతి కామెంట్ని చదివి దానికి వీలుగానే నేను వీడియోలు చేయాలనుకుంటున్నా. ప్లీజ్ నా వీడియోలు పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా తెలుగు ఏఎస్కే యూట్యూబ్ ఛానల్ యొక్క ఇంట్రడక్షన్లో మూడో భాగంగా నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఈ వీడియోను మూడు రకాలుగా చెప్తా అన్న, చాలా రెండో భాగం చాలా లెంత్ అయిపోయింది. మూడో భాగం ఏంటంటే, వీడియోలు చూస్తుండగా బోరు కొట్టకుండా ఉండడానికి కోసం ప్రేమ కథలు చెప్పాలనుకుంటున్నా. లవ్ స్టోరీస్. లవ్ అంటే ఏంటి అంటే ప్రకృతి గురించి ప్రేమ కావచ్చు, లేకపోతే తల్లిదండ్రి గురించి ప్రేమ కావచ్చు, సమాజం గురించి, ఫ్రెండ్స్, స్నేహితులు, వాళ్ళకి సంబంధించిన ఎటువంటి ప్రేమలు కావచ్చు. ప్రేమ అనేసరికి ఒక అమ్మాయి అబ్బాయి అన్న విషయంలోనే ప్రేమ అనేది కాదు. ప్రేమలు చాలా రకాలుగా ఉంటాయి. అందులో నేను చిన్న స్టోరీ చెప్తా. అది టెన్త్ క్లాస్ చదువుతున్న ఒక అబ్బాయి వాళ్ళ స్నేహితులు ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. ఆకతాయిగా ఉంటారు కదా, తెలిసి తెలియని వయసులో ప్రేమ, దోమ, తొక్కతోలు ఏదో ఒకటి ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు లవర్ అన్నట్టుగా వాళ్ళు ఎంచుకున్నారు. వాస్తవానికి అది లవ్ కాదు, అది కేవలం ఒక అట్రాక్షన్ మాత్రమే. అయితే ఆ సిచ్యువేషన్లో ఈ అమాయకమైన ఒక అబ్బాయి వాళ్ళ స్నేహితులను అడుగుతుండు, అరే మీ అందరూ ఎట్లా లవ్ చేస్తున్నారా, లవ్ ఎలా చేయాలి అని చెప్పేసి. అందులో ఆ అబ్బాయి అతనికి సలహా ఏమిస్తున్నాడంటే, ఎవరినన్నా చూడు, ఇంతమంది ఉన్నారు కదా, ఎవరినన్నా సెలెక్ట్ చేసుకో, సెలెక్ట్ చేసుకొని రోజు చూడు, చూసిన తర్వాత మాట్లాడడానికి ప్రయత్నం చెయ్యి, చేసిన తర్వాత ఏదన్నా గిఫ్ట్లు ఇయ్యు అని చెప్పేసి అతను అన్నాడు. అంటే ఆ అబ్బాయి ఒకటి రెండు రోజులు ఆలోచించి అట్లా ప్రీ ఫైనల్ ఎగ్జామ్లు అవుతున్నప్పుడు ఒక అమ్మాయిని చూడడం జరిగింది. అది ఎంత వింత అనుభూతి అంటే, ప్రీ ఫైనల్ ఎగ్జామ్కు ప్రి ప్రిపేర్ అవ్వడానికి వాళ్ళు అక్కడ ట్యూషన్ కోసం బయట కూర్చున్నారు మైదానంలో. ఒకళ్ళనొకళ్ళు రాళ్ళతో కొట్టుకోవడం, టైంపాస్ చేయడం, చదువు అంటే అంత ఇంట్రెస్ట్గా లేదు, ఏదో చిన్న పిల్లలు కదా వాళ్ళకేం తెలుసు. అలా ట్రై చేస్తూ ఉండంగా ఒక అమ్మాయిని చూసిండు. చూసి తీక్షణంగా తనను చూస్తూనే ఉన్నాడు చాలాసేపుగా. ఆ అమ్మాయి కూడా చూస్తూ ఉంది. అలా చూస్తూ చూస్తూ ఉండంగా అబ్బాయికి భయం వేసింది. భయం వేసినప్పుడు కళ్ళు కిందికి దించుకున్నాడు. మళ్ళీ తర్వాత మళ్ళీ అలాగే ప్రయత్నిస్తుండగా మళ్ళీ చూస్తుండగా మళ్ళీ అదే రిపీట్ అయింది. తను సిగ్గుపడుతూ తను కిందికి దించుకున్నాడు. అబ్బాయిలు భయపడతారు కదా అమ్మాయిల విషయంలో, ఆ రకంగా ఆ అబ్బాయి కూడా అమాయకుడు భయపడ్డాడు పాపం. రెండోసారి మూడోసారి అలాగే జరిగింది. తర్వాత భయం వేసింది, ఇంకెప్పుడు కూడా ఆ అమ్మాయిని చూడడానికి ప్రయత్నం చేయలేదు. ఒకవేళ చూసినా కానీ తల దించుకుని వెళ్ళడం, ముఖం చాటేసుకొని వెళ్ళడం, ఏదో రకమైన భయం. కానీ ప్రేమ అనేది ఉంది, చాలా విపరీతంగా ప్రేమ ఉంది. ఆ అమ్మాయి బాగుంటుంది, సన్నగా ఉంటుంది, రింగు రింగుల జుట్టులు ఉంటాయి, చిన్నగా ఉంటుంది జుట్టు. తను నడవడం ప్రతిసారి ప్రతిదీ గమనిస్తూ ఉండే ఆ అబ్బాయి ఒకరోజు వాళ్ళ ఇంటి నుండి వెళ్తుండగా వాళ్ళ అమ్మ, ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ, అమ్మాయి వాళ్ళ అమ్మ ఇద్దరు కలిసి మిక్సర్, బొంది మిక్సర్ మిక్సర్ చేస్తున్నారు. అంటే బొంది లడ్డూలు మనకు తెలంగాణ ప్రాంతంలో చేస్తారు. అది చేస్తుర్రు. చేస్తుండగా ప్రేమగా అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏమైంది నువ్వు ఇక్కడ ఉన్నావు ఏంటి మా క్లాస్మేట్ అమ్మాయి వాళ్ళ ఇంట్లో అంటే, దానికి సమాధానంగా అబ్బాయి వాళ్ళ అమ్మ ఏం చెప్పలేదు. కానీ అమ్మాయి వాళ్ళ అమ్మ, ఏంది బాబు నీకేం తెలియదా, తెలియనట్టే అని అనడంతో అక్కడికి ఆ అమ్మాయి కూడా వచ్చింది, సిగ్గుపడి లోపలికి వెళ్ళింది. అదే క్షణంలో ఉలిక్కిపడి లేచాడు అబ్బాయి. ఇది కల. ఈ కల ఎప్పుడు పదో తరగతి చదువుతున్న ఆ అబ్బాయి కలగన్నాడు. ఆ కల నిజమైతే ఎంత బాగుండని చెప్పేసి ఎన్నోసార్లు పడుతు పరితపించిపోయిండు. కానీ అవ్వలేదు. ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది, ఆ అబ్బాయికి కూడా పెళ్ళైపోయింది. ఇది లవ్ స్టోరీ. ఇలాంటి లవ్ స్టోరీస్ మీ లైఫ్లో కూడా ఉంటే షేర్ చేయండి. చాలా లెంత్ అయిపోయింది వీడియో. బాయ్.